43 లక్షల 60 వేలతో నిర్మించినటువంటి నూతన గ్రామ సచివాలయాన్ని ప్రారంభించాం. 24 లక్షలతో నిర్మించినటువంటి 67 కోట్ల 60 లక్షల రూపాయలు మొత్తం ఈరోజు సచివాలయం వివిధ అభివృద్ధి పథకాలకి ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నడూ లేనటువంటి విధంగా, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా, ఏ ప్రభుత్వంలో జరగనటువంటి విధంగా, ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వైఎస్ఆర్ ఆసరా పథకం కింద మహిళలకు ఏదైతే 4 విడతల్లో మహిళలకు సంబంధించినటువంటి సంఘ బంధాలకు సంబంధించినటువంటి నగదు మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి చివరి విడత జమ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి 49 సంఘ బంధాలకు సంబంధించి ఈరోజు 1 కోటి 50 లక్షల రూపాయలు విడుదల చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నా. దానితో పాటు ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు ఈ గ్రామానికి సంబంధించి 55 లక్షల రూపాయలతో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో రోడ్లు వేశాం. 69 లక్షల రూపాయలతో సైడ్ కాలువలు నిర్మించాం. గ్రామానికి ఇప్పటికే 2 భవనాలు పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా లేఅవుట్ డెవలప్మెంట్ కి సంబంధించి 26 లక్షల రూపాయలు ఖర్చు చేశాం. నాడు నేడు కింద పాఠశాల, అంగన్వాడీ భవనాలకు 18 లక్షల రూపాయలు ఇచ్చాం. జగనన్న పేదలందరికీ ఇళ్లు పథకం కింద ఈరోజు దాదాపుగా 1,83 లక్షల రూపాయలు ఉన్నటువంటి ఇళ్లు కట్టుకోవడానికి ఇప్పటి వరకు నిధులు విడుదల చేయడం జరిగింది. దానితో పాటు ఈరోజు త్రాగునీరుకు సంబంధించి 58 లక్షల 18 వేల రూపాయలు దాదాపుగా ఈ ఒక్క గ్రామ పంచాయతీ పరిధిలో 5 కోట్ల 5 లక్షల రూపాయల అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టి పూర్తి చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. పేదల కష్టాల్లో ఉన్నా, పేదలకు సమస్యలు వచ్చినా, పేదలకు కావాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించాలన్నా నిరంతరం పనిచేశాం. ఎన్నికలకు దగ్గరకు వచ్చేటప్పటికి ఏదో ఒక మాయమాటలు చెప్పి, ఏదో ఒక భ్రమలు కల్పించి, ఏదో ఒక విధంగా ఈరోజు వెళ్లాలనేటువంటి ఆలోచన. ఎంత నవ్వుతుందంటే పాపం సోమిరెడ్డిని చూస్తే చేరే వాళ్ళు ఎవరు లేరు పార్టీలో. ఊరికి పోతే సోమిరెడ్డికి ఈ తెలుగుదేశమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియదు. ఎందుకంటే ఈ రోజు పొదలకూరు మండలానికి సంబంధించి దారులు తెలియదు, గ్రామాలకు సంబంధించి ఎక్కడికి పోవాలన్నా తెలియదు. అటువంటి వ్యక్తి ఈ రోజు ఈ ప్రాంతానికి వచ్చి నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశా, ఈ ప్రాంతానికి అది చేశా, ఇది చేశానంటే ఈ ప్రాంతానికి సంబంధించి ఓట్లు దోచుకుని పోవడం తప్ప అధికారంలోకి వచ్చినా అధికారంలోకి రాకపోయినా ఈ ప్రాంతాన్ని గురించి కానీ ఈ ప్రాంత ప్రజల మనోభావాల గురించి కానీ ఏ రోజు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. మీరందరికీ ఒకటే విషయం చెప్తున్నా, ఈరోజు దాదాపుగా ఈ రాష్ట్రంలో 900 మండలాలు ఉన్నాయి. 900 మండలాలుంటే ఒక మంత్రి పదవి అనేటువంటిది 25 మందికి అవకాశం వస్తుంది రాష్ట్రం మొత్తం మీద. ఆ 25 మందిలో మన పొదలకూరు మండలానికి మీ ఇంటి బిడ్డగా నేను ఉండగలిగాను కాబట్టి ఈరోజు రాష్ట్రంలో మంత్రి పదవిని మనం సాధించుకోగలిగాం.
25 మందికే అవకాశం ఉండేటువంటిది ఈ రోజు మన పొదలకూరు మండలానికి రావడం జరిగింది, మన సర్వేపల్లి నియోజకవర్గానికి రావడం జరిగిందంటే 175 నియోజకవర్గాలు ఉంటాయి. 175 నియోజకవర్గాల్లో 20 మందికి అవకాశం వచ్చేటువంటి ఆ మంత్రి పదవి ఈ రోజు మనకు రాగలిగిందంటే మీ అందరి ఆదరణ ఆశీస్సులతో 2 సార్లు నేను శాసనసభ్యుడిని కాగలిగా, జగన్మోహన్ రెడ్డి ఆలోచనతో ఈ రోజు మంత్రిగా ముందు ముందు నిలబడగలిగా. దానివల్లనే ఈ రోజు ఎన్నడూ లేనటువంటి విధంగా సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా పెండింగ్ లో ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా పరిష్కరించేటువంటి దిశగా మనం ఆలోచన చేస్తున్నాం, ఆ దిశగా అడుగులు వేస్తున్నాం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. అనేక సందర్భాల్లో మీకు తెలిసినట్టుగా మా తండ్రి రమణారెడ్డి గారు అనేక సందర్భాలు అనుకునేవాడు. నేను వ్యాపారానికి వెళ్ళినప్పుడు మా తండ్రి రమణారెడ్డి గారు పాపం ఆయన నేను ఏది సంపాదించలేకపోయిన బిడ్డలకి అని చెప్పంటే మేము అనేక సందర్భాల్లో మా కుటుంబ సభ్యులు అనుకునేవాళ్ళం. జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన అంటే చేత కాదు, పరిపాలన అంటే బటన్ నొక్కడం ఒక్కటేనా అని చెప్పి మాట్లాడాడు. ఇదే చంద్రబాబు ఏ నోటితో అయితే జగన్మోహన్ రెడ్డి గారికి బటన్ నొక్కడం తప్ప పరిపాలన చేత కాదన్నాడో, ఏ జగన్మోహన్ రెడ్డి గారి గురించి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పాడు, అమ్మఒడి కరోనా కష్టకాలంలో ఎవరి బాబు సొమ్మని పిల్లల స్కూల్కి వెళ్ళకపోతే వాళ్ళ తల్లుల ఖాతాలో జగన్మోహన్ రెడ్డి గారు జమ చేశాడు అని చెప్పి ప్రశ్నించాడు. అదే వ్యక్తి రోజు ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క బటన్ నొక్కితే నేను 4 బటన్లు నొక్కుతాను అని చెప్పి చెప్తున్నాడు. దాని అర్థం ఎన్నికలు వస్తే ఓట్లు కావాలి, ఓట్లు కావాలంటే ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించాలనేటువంటి ఆలోచన తప్ప ఎన్నికలకు ముందు ఏదైతే హామీలు ఇచ్చారో అనేక ప్రభుత్వాలు అనేక మంది ముఖ్యమంత్రులు చూసిన తర్వాత ఎవరైతే ఈరోజు మాటకు కట్టుబడి ఏదైతే హామీ ఇచ్చారో 2019 ఎన్నికలకు ముందు ఆ హామీలను 99% నెరవేర్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. దానికన్నా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా మా కుటుంబం సంపాదించుకోలేనటువంటి మీ అందరి ప్రేమ అభిమానం నాకు అందించినటువంటి మా తండ్రి రమణారెడ్డి గారిని సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి అటువంటి నేపథ్యంలో మీ ప్రేమ అభిమానం, ఎందుకంటే మా కుటుంబానికి అండగా నిలిచినటువంటి మండలం, మా కుటుంబానికి అండగా నిలిచినటువంటి గ్రామాలు కాబట్టి 2014లో 2019లో కాస్త వెనకబడ్డ ఈ గ్రామానికి సంబంధించి నేను ఆశిస్తున్నా, ఆకాంక్షిస్తున్నా, మీరందరూ మంచి మనసు చేసుకుని రేపు జరిగేటువంటి ఎన్నికల్లో ఏ గ్రామాలైతే 2014 2019లో తక్కువ ఓట్లు వచ్చాయో ఆ గ్రామాలను తక్కువ చేయాలన్నటువంటి ఆలోచన చేయకుండా వీళ్ళు మనవాళ్ళు, మనతోటే ఉండేటువంటి వాళ్ళు, మన కుటుంబ సభ్యులు ఏదన్నా పొరపాటు చేసి ఉండొచ్చు, నా వల్ల ఏదన్నా పొరపాటు జరిగి ఉండొచ్చు. కాబట్టి ఎవరి వల్ల పొరపాటు జరిగిందనేటువంటిది పక్కన పెడితే 2 సార్లు మెజారిటీ తక్కువ వచ్చినా సరే ఈ గ్రామానికి సంబంధించి ఎక్కడా కూడా రాజీ అనేటువంటిది పడకుండా ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఈ గ్రామానికి రెండింటికి కూడా అమ్మవారి పాలెం గ్రామాలకు సంబంధించి సచివాలయ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకి అందజేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, అనేక సందర్భాల్లో చెప్పినట్టుగానే మీరు ఆదరించి ఆశీర్వదించి అవకాశం ఇస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి మాకు శాసనసభ్యుడు అనుకునేటువంటి విధంగా కాకుండా మాలో ఒక వ్యక్తి, మా కుటుంబమైనటువంటి వాళ్ళు ఉన్నారో, ఎవరికైనా భూమి లేనటువంటి నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరి మీద దృష్టి పెట్టి ప్రతి ఒక్కరికి కూడా భూమికి సంబంధించినటువంటి ఎవరు ఇబ్బంది లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యంత బలంగా ఉంది, తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉంది. పాపం సోమిరెడ్డికి టికెట్ ఇస్తారా లేదా అనేటువంటి అనుమానం. అటువంటి పరిస్థితుల్లో సోమిరెడ్డి నిద్రలేస్తే ఏదో ఒకటి ఎత్తుకుని తిరగడం, అక్కడ అది జరిగిపోయింది, ఇక్కడ ఏదో జరిగిపోయింది. నేను అడుగుతున్నా, కరోనా వచ్చింది, కరోనా కష్టకాలంలో ప్రజలు ఇబ్బందులు పడ్డారు, కూలి లేదు, పేదవాడు పాపం పస్తులు ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ రోజుల్లో ఆ పరిస్థితుల్లో సర్వేపల్లి నియోజకవర్గంలో నీకు ఓట్లు వేశారు, నీకన్నా నాకు 14,000 అధికంగా వచ్చాయి తప్ప దాదాపుగా నీకు ఓట్లు వేసినటువంటి జనాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కానీ, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కానీ, లేదా నీ అందాన్ని చూసో నీకు ఓట్లు వేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని కనీసం పట్టించుకోకుండా వాళ్ళని వదిలేసి వస్తే నాకు కరోనా సోకుతుందేమో, లేదా నేను NELLOREలో ఉంటే వీళ్ళు ఎవరన్నా నన్ను కలవడానికి వస్తే వాళ్ళ ద్వారా నా ఇంటికి కరోనా వస్తుందేమోనని బెంగళూరు, హైదరాబాద్ లో ఉన్నటువంటి నువ్వు ఈరోజు కరోనా అంతా అయిపోయిన తర్వాత రైతులందరి సమిష్టి కృషితో అందరం కలిసి కష్టపడి రేయింబగళ్ళు ఉన్నటువంటి కుటుంబాలందరికీ కూడా బియ్యం వంట నూనె పంపిణీ చేశాం. ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలుంటే కరోనా కష్టకాలంలో బియ్యం వంట నూనె పేదలకు అందించినటువంటి ఏకైక నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం ఒక్కటే అనేటువంటి దాని సందర్భంగా మేము అందరికీ మనం చేస్తున్నాం. అదే సమయంలో ముస్లింల పండుగ వచ్చింది, రంజాన్ పండుగ వస్తే పాప ముస్లింలు పస్తులు ఉండేటువంటి పరిస్థితుల్లో పండగ ఏ విధంగా చేసుకోవాలనేటువంటి ఆలోచన చేస్తే వాళ్ళందరికీ రంజాన్ పండగ చేసుకోవడానికి ఆ కుటుంబాలకి ఏమి అవసరపడతాయో వాటన్నిటినీ ఇచ్చినటువంటి నియోజకవర్గం ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము అందరికీ గుర్తు చేస్తున్నాం. అన్ని రకాలు ఇచ్చాం. సాధారణంగా నేను అధికారంలో లేనప్పుడు ఎవరైనా సరే వచ్చి పట్టాలు ఇస్తామంటే దాన్ని సంతోషించాం, స్వాగతించాం, పట్టాలు ఇవ్వండి అని చెప్పి కోరుకున్నాం. కానీ పాపం ఈరోజు ప్రజలకి రైతులకి పట్టాలు ఇస్తుంటే అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ సోమిరెడ్డికి మాత్రం కడుపు మంట ఎక్కువైపోయింది. ఎందుకు పట్టాలు ఇస్తారంటాడు? ఎంఆర్ఓ దగ్గరికి పోయి ఏ విధంగా పట్టాలు ఇచ్చారంటారు? ఆ పిచ్చోడు ఒక రోజు 3000 ఎకరాలు బినామీలకి ఇచ్చారంటారు, ఒక రోజు 1000 ఎకరాలకి ఇచ్చారంటాడు. కాబట్టి ఏ గ్రామానికైనా వెళ్తే కొన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యలను పరిష్కరించి ఎంత మేర లబ్ధి చేకూర్చగలం అనేటువంటిది ఆలోచన చేస్తున్నాం. రైతుల మధ్య కొద్దిపాటి విభేదాలున్నా తక్కువ పొలమైన ఎక్కువ మంది లబ్ధిదారులు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. కాబట్టి కొంతమంది మాకు పట్టాలు వచ్చే, కొంతమందికి రాలేదనేటువంటి ఎవ్వరూ ఆలోచన చేయాల్సినటువంటి పని లేదు. అర్హత కలిగినటువంటి ప్రతి వాడికి ఏదో ఒక విధంగా జానుడు భూమి ఇచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మేము అందరికీ మనవి చేస్తున్నాం.
కాబట్టి ఇది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. ఈ రోజు ఒకసారి ఇచ్చాం, ఎన్నిసార్లు పంపించామంటే పొదలకూరుకు సంబంధించి ఒక విడతలో 177 ఎకరాలు ఇచ్చాడు తహసీల్దార్ గారు, ఒక విడతలో 653 ఎకరాలు ఇచ్చాడు, ఒక విడతలో 367 ఎకరాలు ఇచ్చాడు, ఒక విడతలో 90 ఎకరాలు ఇచ్చాడు, ఒక విడతలో 320 ఎకరాలు ఇచ్చాడు, పిఓటి కేసెస్ లో 1301 ఎకరాలు ఇచ్చాడు, ఈ రోజు మరల 495 ఎకరాలు ఇచ్చాడు. కాబట్టి ఇది ఒకరు ఇద్దరికి మిగిలిపోయినా ఎక్కడన్నా చిన్నపాటి సమస్యలున్నా నేను కోరుకునేది వెంటనే వాళ్ళకి పట్టా ఇచ్చేద్దాం, ఏదో ఒకటి వాళ్ళకు అనుకూల వస్తారు మనకి దేనికి అనేటువంటిది కాకుండా మీ చేతిలో పట్టా ఇచ్చిన తర్వాత మీరు సంతోషంగా పొలాల్లోకి వెళ్లి వ్యవసాయం చేసుకోవాలి తప్ప తలలో తలలో పగల కొట్టుకొని మీరు మళ్ళా పోలీస్ స్టేషన్ ముందు వ్యవసాయం మరిచిపోయి రైతుల పట్టాల విషయంలో పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సినటువంటి అగత్యం అవసరం లేకుండా ఏదైనా కాస్త ఆలస్యమైనా సరే ప్రతి ఒక్కరికి ధర్మంగా న్యాయంగా పట్టాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఒకరిద్దరికి ఆలస్యం కావచ్చు తప్ప ఏదో ఇవ్వకూడదనేటువంటి ఆలోచనతో ఎన్నడూ చేసేటువంటి పరిస్థితి ఉండదనేటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అర్జీదారులు ఎవరన్నా ఉంటే మంత్రి వెంకటయ్య, రెవెన్యూ సిబ్బంది ఇక్కడే పట్టాలను అందజేయడం జరుగుతుంది.
తోట వెంకటేశ్వర
ఈ కార్యక్రమం
ఫోటో నీదేనా?
నల్లి వెంకటేశ్వర్లు తండ్రి వెంకయ్య, ఈగ బుజ్జమ్మ భర్త పెంచలయ్య.
ఫోటో నీదే తల్లి. నేను తాంజేనే నువ్వు పొదలు చేరిపోయావా? అయిపోయిందా? ఆ కత్తిరి మాత్రం బ్రహ్మాండంగా పెట్టారు. కాసేపు ఫోటో తీసుకున్నా కట్టింది.
ఇలాంటి అభివృద్ధులు రాష్ట్రం అంతా ఎన్నో మన గోవర్ధన్ రెడ్డి గారు, తర్వాత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన చేపడతా ఉంటే అభివృద్ధి ఏది వచ్చే.
నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలు, స్థానిక నాయకులు, గ్రామ ప్రజలు, అధికారులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, ప్రతి ఒక్కరికి బిడ్డ ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యుడు, ఈ రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రిని ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి గర్వంగా చెప్పుకునేటువంటి విధంగా ప్రవర్తించడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి 2 సార్లు శాసనసభ్యుడిగా, ఈ రోజు మంత్రిగా మీ అందరి ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ, సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యులు అయ్యేటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.